అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. పీఎం కిసాన్ పథకంపై కేంద్రం కీలక ప్రకటన. రైతులు వెంటనే చెక్ చేసుకోండి. రైతులకు గుడ్ న్యూస్. పీఎం కిసాన్ పథకానికి సంబంధించి లక్షల మంది లబ్ధిదారుల పేర్లు తొలగింపుపై కేంద్ర ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చింది. నిబంధనలు పాటించని వారి పేర్లు తాత్కాలికంగా తొలగించినట్లు తెలిపింది. అర్హులైన రైతులు భౌతిక ధృవీకరణ తర్వాత తిరిగి జాబితాలో చేర్చుతారు. దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి సోషల్ మీడియాలో జరుగుతున్న గందరగోళానికి కేంద్ర ప్రభుత్వం ఫుల్ స్టాప్ పెట్టింది. లక్షలాది మంది రైతుల పేర్లు లబ్ధిదారుల జాబితా నుండి తొలగింపుపై వస్తున్న పుకార్లపై అధికారిక వెబ్సైట్లో ఒక ముఖ్యమైన నోటీసుతో స్పష్టతనిచ్చింది. పేర్లు తొలగింపునకు ప్రధాన కారణాలు ఇవే. అనేక మంది రైతుల పేర్లను తాత్కాలికంగా తొలగించడానికి గల కారణాలను కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. నిబంధనల ప్రకారం అనర్హులు అయినప్పటికీ కొందరు లబ్ధిదారులు ఈ ప్రయోజనం పొందుతున్నారు. నిబంధనల ప్రకారం కుటుంబంలో ఒక సభ్యుడు మాత్రమే ప్రయోజనం పొందవలసి ఉండగా, చాలా కుటుంబాల్లో భర్తలు, భార్యలు లేదా మైనర్ పిల్లలు విడివిడిగా చేసుకున్నారు. ఫిబ్రవరి 1, 2019 తర్వాత భూమిని కొనుగోలు చేసిన రైతులు కూడా ఈ పథకం కింద ప్రయోజనాలు పొందకూడదు. ఈ నిబంధనల ప్రకారం దరఖాస్తు చేసుకొని లేదా నిబంధనలను ఉల్లంఘించిన లక్షలాది మంది రైతుల పేర్లను తాత్కాలికంగా తొలగించినట్లు ప్రభుత్వం పేర్కొంది. అర్హులైన లబ్ధిదారులకు తిరిగి అవకాశం ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య పారదర్శకతను పెంచడం, ప్రయోజనాలు నిజమైన రైతులకు మాత్రమే చేరేలా చూడటం లక్ష్యంగా పెట్టుకుంది. పేర్లు తొలగించబడిన రైతులను ఇప్పుడు భౌతికంగా ధృవీకరించడం జరుగుతుంది. ఈ ధృవీకరణ తర్వాత ఏ రైతులైతే అర్హులని తేలిందో వారి పేర్లు తిరిగి లబ్ధిదారుల జాబితాలో చేర్చుతారు. నిజంగా అనర్హులుగా తేలిన రైతులు మాత్రం ఇకపై ఈ పథకం నుండి ప్రయోజనం పొందలేరు. రైతులు తమ స్థితిని ఇలా తనిఖీ చేసుకోవాలి. పుకార్లకు తావు ఇవ్వకుండా రైతులు తమ స్థితిని స్వయంగా చెక్ చేసుకోవాలని ప్రభుత్వం కోరింది. రైతులు పీఎం కిసాన్ వెబ్సైట్ను సందర్శించి వీటిని చెక్ చేసుకోవాలి. నిజంగా మీరు ఈ పథకానికి అర్హులో కాదో తెలుసుకోవచ్చు. నౌ your status ఈ విభాగానికి వెళ్ళి మీ పేరు ఇప్పటికే లబ్ధిదారుల జాబితాలో ఉందో లేదో, తొలగించారా అని తెలుసుకోవచ్చు. 21వ విడత విడుదల ఎప్పుడు అనేది ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి కిసాన్ యోజన 21వ విడతను విడుదల చేయలేదు. దీనికి సంబంధించిన అధికారిక వెబ్సైట్ కూడా ప్రకటించలేదు.
నవంబర్ 14న బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత దీనిపై ఒక నిర్ణయం తీసుకుంటారని భావిస్తున్నారు. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు తప్పనిసరిగా ఈ వివరాలు తెలుసుకొని పీఎం కిసాన్ సమ్మాన్ నిధి వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. లేకపోతే సంబంధిత అధికారులను అడిగి తెలుసుకొని మీ పేరు చేర్చేలా చూసుకోండి. ఈ విషయం ప్రతి ఒక్క రైతుకి చేరాలి కనుక చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.